శ్రీమన్మహాభారతము డెబ్భై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము అరవై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, చంద్రుని కుమారుడైనటువంటి వర్చసుడు అర్జునునికి పుత్రుడిగా అభిమన్యుడిగా జన్మించాడు. అయితే ఆ వర్చసుడు అవతరించేటటువంటి సమయంలో చంద్రుడు దేవతలతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఈ వర్చసుడు నా ప్రాణాల కంటే ఎక్కువ నా ప్రియమైనటువంటి నా కుమారుడు. అందుకని ఒక ఒప్పందంతోనే ఈ వర్చసుడిని నేను ఈ లోకానికి ఇస్తాను, దాన్ని అతిక్రమించడానికి వీల్లేదు. ఈ వర్చసుడు అభిమన్యుడిగా పుడతాడు. ఎవరికి? ఇంద్రుని కొడుకైనటువంటి పాండురాజు కుమారులలో ప్రతాపవంతుడైనటువంటి అర్జునుడికి కొడుకుగా పుడతాడు. ఆ అర్జునుడు శ్రీమన్నారాయణునికి అంటే సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడికే మిత్రుడు. అట్లాంటి అర్జునుడికి ఈ వర్చసుడు పుడతాడు. పుట్టగానే మహారథునిగా, చిన్నప్పుడే మహారథునిగా గుర్తింపబడతాడు. అయితే ఎక్కువ సంవత్సరాలు మాత్రం అక్కడ ఉండడు. పదహారు సంవత్సరాలు మాత్రమే అక్కడ ఉంటాడు. కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది, మహాసంగ్రామం జరుగుతుంది. ఆ సంగ్రామ సమయంలో ఒకనాడు నరనారాయణులు లేనటువంటి సమయంలో, అంటే శ్రీకృష్ణుడు అర్జునుడు లేనటువంటి సమయములో ఆ శత్రువులంతా ఒక చక్రవ్యూహాన్ని, పద్మవ్యూహాన్ని రచించి యుద్ధానికి సన్నద్ధమవుతారు. అప్పుడు ఈ బాలుడైనటువంటి నా కుమారుడు ఆ చక్రవ్యూహంలో ప్రవేశించి నిర్భయంగా విహరిస్తూ శత్రు సంహారం చేస్తాడు. పగలు సగము గడిచేసరికి ఆ శత్రు సైన్యములోని నాలుగవ వంతు శత్రు వీరులనందరినీ కూడా యమపురికి పంపిస్తాడు. ఇక ఆ తర్వాత సాయంకాలం వరకు నన్ను చేరుకుంటాడు. అయితే ఓ దేవతలారా, నా కుమారుడికి అభిమన్యుడికి ఒక కుమారుడు కలుగుతాడు. అతడే ఈ నశించేటటువంటి భారత వంశాన్నంతటిని కూడా మళ్ళీ ఉద్ధరిస్తాడు. ఈ మాట నాకివ్వండి అంటూ చంద్రుడు దేవతలందరితో అడగ్గానే దేవతలు తథాస్తు అని ఇక చంద్రుడిని పూజించారు. సరే, ఇక మహారథుడైనటువంటి దృష్టద్యుమ్నుడు అగ్ని అంశ.
శిఖండి రాక్షసుని అంశతో పుడతాడు. ద్రౌపదికి ఐదుగురు కుమారులు, వారు విశ్వేదేవుల యొక్క అంశ. ఇక వసుదేవుని తండ్రి సూరసేనుడు, అతనికి ఒక కూతురు ఉంటుంది, ఆమె పేరు పృథ. సూరసేనుడు తన కూతురుని కుంతిభోజునకిస్తాడు. ఆమె దుర్వాస మహాముని అతిథిగా వస్తే ఆ దుర్వాస మహామునికి సకల సేవలను చేసింది పృథ. ఆ పృథ సేవలతోని సంతుష్టుడైనటువంటి దుర్వాసుడు ఉవాచ చైనాం భగవాన్ ప్రీతోస్మి సుభగే తవా. ఆ దుర్వాసుడు చాలా సంతోషించి, సుందరి, నువ్వు చేసినటువంటి సేవలకు నేను సంతోషించాను, ఇదిగో నీకు మంత్రాన్ని ప్రసాదిస్తున్నాను. ఈ మంత్రముతోని నువ్వు యం యం దేవం త్వమేతేన మంత్రేణ ఆవాహయిష్యతి తస్య తస్య ప్రసాదాత్ త్వం దేవి పుత్రాన్ జనయిష్యసి. ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి మంత్రముతో నువ్వు ఏ దేవుడిని ఆహ్వానిస్తే ఆ దేవుని అనుగ్రహము వలన నీకు పుత్రులు కలుగుతారు అని దుర్వాస మహాముని చెప్పి వెళ్ళిపోగానే అమాయకురాలైనటువంటి ఆ పృథ ఈ మంత్రము ఎట్లా పనిచేస్తుందో చూద్దాం అనే కుతూహలముతోని సూర్యభగవానుడిని ఆహ్వానించింది. ఆ సూర్యభగవానుడి అనుగ్రహం వలన ఆమె గర్భం ధరించింది. శ్రేష్ఠుడైనటువంటి ఒక కుమారుడిని పృథ ప్రసవించింది. ఎట్లా ఉన్నాడు ఆ కుమారుడు? సకుండలం సకవచం దేవగర్భశ్రియాన్వితం. కవచ కుండలాలతో దివ్యమైనటువంటి కాంతితో సూర్యునితో సమంగా ప్రకాశిస్తూ అందమైనటువంటి శరీర సౌష్ఠవముతో ఉన్నటువంటి కొడుకును ఆ పృథ ప్రసవించింది. అయితే బంధుజనులకు మిగతా వారికి అందరికీ భయపడి ఆ పృథ ఆ కుమారుడిని, పృథ అంటే కుంతీదేవి, ఆ కుంతీదేవి ఆ కుమారుడిని నీటిలో విడిచిపెట్టింది. అట్లా విడిచిపెట్టినటువంటి ఆ పసికందును రాధ భర్త తీసుకొని రాధకు కొడుకుగా ఇచ్చాడు. ఆ బాలుడికి ఆ రాధా దంపతులు వసుషేనుడు అని పేరు పెట్టారు. ఇక వారి పెంపకములో వసుషేనుడు అన్ని అస్త్రవిద్యలలో ఉత్తముడుగా తయారయ్యాడు. వేదాంగములు అన్నింటినీ కూడా అధ్యయనం చేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.